ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి వైదొలిగేందుకు మరో దేశం సిద్దమైంది. ఇప్పటికే అగ్రరాజ్యం అమెరికా వైదొలిగేందుకు సిద్దమవగా తాజాగా అర్జెంటీనా కూడా WHO నుంచి బయటకు వచ్చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఆ దేశ అధికారిక ప్రతినిధి మాన్యువల్ అడోర్ని చెప్పారు. WHOతో ఉన్న తీవ్ర విభేదాల కారణంగా దాని నుంచి వైదొలగాలని తమ దేశ అధ్యక్షుడు జేవియర్ మిలీ ఆదేశించారని అడోర్ని వెల్లడించారు. అయితే ఈ నిర్ణయం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందనేది మాత్రం ఆయన వెల్లడించలేదు. ఆరోగ్య నిర్వహణలోని వ్యత్యాసాలపై తమ నిర్ణయం ఆధారపడి ఉందని అడోర్ని స్పష్టం చేశారు. ప్రధానంగా కోవిడ్ మహమ్మారి సమయంలో WHO మార్గదర్శకాలు మానవజాతి చరిత్రలో అతిపెద్ద షట్డౌన్కు దారితీశాయని ఆయన విమర్శించారు. తన సార్వభౌమాధికారంలో జోక్యం చేసుకోవడానికి ఏ అంతర్జాతీయ సంస్థను అర్జెంటీనా అనుమతించదని తెలిపారు. నిర్దిష్ట ఆరోగ్య చర్యలు తీసుకోవాలని దేశాలను బలవంతం చేసే అధికారం WHOకి లేదని స్పష్టం చేశారు. కొన్ని దేశాల రాజకీయ ప్రభావం వల్ల WHO తన స్వతంత్రతను కోల్పోయిందని అడోర్ని ఆరోపించారు. అటు అర్జెంటీనా నిర్ణయాన్ని పరిశీలిస్తున్నట్లు WHO తెలిపింది.